అయ్యో
ఏంది రే, ఏంది ఇన్ని రకాలు పట్టుకొచ్చావా?
చేపల కూడా కూడా ఉంది. ఫస్ట్ టైము తింటూ ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుంది అనేది
నేను చేయటం కూడా ఫస్ట్ టైమే. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, నా చేతిలో ఏమున్నాయో వీటితో అయితే ఈరోజు కుకింగ్ చేయబోతున్నాం. అది కూడా చెరువులోనే కట్ట మీద. ఆరోగ్యం చాలా మంచివి. వీటిలో అయితే ఫ్రై చేస్తాను. ఏ విధంగా చేస్తానది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, వీడియోలోకి తెలిపాక.
ఫ్రెండ్స్, కృపాకైతే ఇప్పుడైతే కుంకలైతే పట్టిస్తున్నాం అండి. మా చెరువులో దొరికే కుంకలతో అయితే కూర చేస్తుందంట. ఏ విధంగా చేస్తుంది అనేది నాకు తెలియదు, ఎందుకంటే తను ఎప్పుడు చేయలేదు. వాళ్ళ పిన్ని వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు చేస్తే తను నేర్చుకుంటుందంట ఈరోజు వంట. అంతేనా?
ఇద్దరం కలిసి చేస్తాం, పిన్నమ్మ నేను.
నాకు మాత్రం అన్నీ పెట్టేస్తున్నావు కృప నువ్వా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ గుల్లలు అయితే ఎక్కడ దొరుకుతాయి అనేది ఆ వీడియోలో చూసేద్దాం. గో చెరువు మధ్యలో ఇలాంటి జమ్ము ఉంటుంది కదా తుంగ, వీటికైతే ఉంటాయి. ఇలాగ వీటికి ఖర్చుకొని ఉంటాయి. మనతో దిగి తవ్వడాలి, తవ్వినప్పుడు దొరికితే పట్టుకొని ఇయటమే. ఇంకా చాలా కష్టం అండి,
చాలా కష్టం అయ్యి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి సేకరించాలంటే ఒక దగ్గర ఉండేటి కాదు.
చాలా టైం అవుతుంది. చూద్దాం, ప్రయత్నిద్దాం. ముందుగా ఇక్కడ దిగుతున్నా, అక్కడి నుంచి వస్తా. చెప్ప నువ్వు జాగ్రత్త. అబ్బో అబ్బోయ్.
వెళ్ళిపోతుంది తెప్ప. చూసుకోలేదే చేతిలో చూసుకోవాలని. ఏంది చాలా రకాలు పట్టుకొచ్చావా? మూడు రకాలు ఉన్నాయా? ఇది మనం అనుకున్నది.
ఫ్రెండ్స్, ఇగో మాకు కావాల్సిన ఈ గుల్లలు, వీటిని కూడా తింటారంట. కాకుంటే వీటితో ట్రై చేస్తాం ఫస్ట్ అనేది. ఇవి చాలా మంచిదండి. మొలలు అంటారు కదా, పైల్సా, అది ఉన్న వాళ్ళకి వీటిని తింటారు, చాలా మంచిదంట. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు మన పెద్దవాళ్ళు తినేదన్నమాట వీటిని. ఇప్పుడైతే ఎవరు తినరు వీటిని, తినేవాళ్ళు లేరనమాట. ఇవి వచ్చాయంటే ఈ గుల్లలు చూడండి, ఇవి వచ్చాయంటే ఇవి ముత్యపు ముత్యం ముత్యపు చిప్పలు, ముత్యం ముత్యాలు ఉంటాయి వీటిల్లో. ఈ గుల్లలు సముద్రంలో ఉంటే ఉంటాయి ముత్యాలు అనేటివి, ఇక్కడ ఉండవండి. ఇవి చూడండి, ఇవన్నీ ముత్యపు చిప్పలు ఎన్ని వచ్చాయి, ఒకటే పట్టుకి ఎన్ని వచ్చాయి చూడండి. పిల్లలు పెద్దలు ఇవి అయితే పడేస్తున్నా. ఒకవేళ ఉంటాయేమో కృప ఇట్లా ముత్యాల.
ఏమో ఉండవులయ్యా.
ఒక్కటి దొరికింది, ఈసారి ఇటు పోతా.
అరిగిన దొరికినట్టున్నాయి. ఎన్ని రకాలు ఉన్నాయో.
ఓ చాలా లోతుంది కృప.
జాగ్రత్తగా రా.
అయ్యో
ఏంది రే ఏది ఇన్ని రకాలు పట్టుకొచ్చావా?
చేపలు కూడా కూడా ఉంది.
మా ఆయన అయితే మునిగి మునిగి ఒక పది అటు పట్టాడండి. ఇప్పుడు అక్కడి నుంచి ఏరే ప్లేస్కి వెళ్తున్నాం. అయ్యి తుంగలలోనే ఉంటాయి అయ్యి. చూసుకొనేసి త్వరగా మా పెన్నమ్మల కాడికైతే వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఏ ఇప్పుడు ఈ తుంగల కాడికియా?
అటు పైన అక్కడ ఒక దిబ్బలాగుంది, అక్కడికి వెళ్దాం.
పదం త్వరగా పోయేసి చూసుకొని వెళ్ళిపోదాం. అండి ఇంకా వాళ్ళు ఇటంట బాయా. పిల్లల కోసం మా ఆయన చూడు చాలా ప్రయాసపడుతున్నాడు. బాబాయిలు కూడా వెళ్తున్నారు తీసేదానికి. ఉన్నాయా?
పెట్టు నాలుగు పెట్టు. గుల్లలు అయితే వేరేమండి, చూద్దాం. ఈ అనమాట ఏరిన గుల్లలు. ఇప్పుడు వీటిని ఈ లోపల ఉన్న కండని ఏ విధంగా తీస్తామనేది చూసేద్దాం, ఎలా క్లీన్ చేసుకోవాలనేది.
చూడ తందనా ఇది ఎట్టా తీయాలి దాన్ని?
దాన్ని దీన్ని తీసుకోవాలి. తీసి దీన్ని తీసి ఇట్టా చేత్తో.
చేతి వచ్చేస్తుంది ఇలాగా అన్నీ ఇదే విధంగా ఒలిచేసుకోవాలండి. ఇది తర్వాత ఒలిసిన తర్వాత వేరే ప్రాసెస్ ఉంటుంది, అది చూసేద్దాం.
మా బాబాయ్ మీకు చాలా మందికి చూసుంటారు. మా ఆయన పెట్టిన ఫిషింగ్ ఛానల్లో కొరమేన్లు పెట్టున్నాడు కదా వీడియోలో, చాలా బాగా మాట్లాడతాడు మా బాబాయ్ చేప అదే అంటే చా చేపల గురించి.
ఊరకనే తెగిపోతాయి.
చేతికి
తీవే.
మామూలుగా నువ్వు ఎప్పటి నుంచి ఇట్లా తినేదా?
నేను కూడా మొన్న వర్షాకాలం.
ఫ్రెండ్స్ ఇదిగో వీటికి మీసాలు ఉంటాయండి. ఆ బ్లాక్గా ఉంది కదా, ఇది ఇక్కడ ఈ పొట్ట భాగం ఇది, దీన్ని అయితే కట్ చేసేస్తారనమాట. కట్ చేసిన తర్వాత ఇసుక ఇంకా ఇలాంటి ఏం లేకుండా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత బాగా నీట్గా తోమాలండి, అటుకులేసి ఈ బ్లాక్ అంతా పోయిన దాకా తోమాలి. పని అయితే చాలా, ఇవి ఆరోగ్యానికి ఎంత మంచిదో ఇట్లా చేసుకొని తిన తినేటప్పుడు కూడా అంతే కష్టం ఉంటుంది. ప్రాసెస్ అనేది చాలా లేట్ ప్రాసెస్ అనమాట. అలా తీసి పగలగొట్టి అలా ఉడకేసుకొని తినే కాదనమాట. నీట్గా చేసుకోవాలి ఇవన్నీ. చేపల కంటే డబల్ రేటు నీట్గా శుభ్రం చేసుకోవాలి.
కల్లుప్పు.
ఉండదా?
చింతకాయ. మా బాబాయి పిన్ని వాళ్ళైతే నీట్గా వీటిని క్లీన్ చేసి ఇచ్చేసారు. వీటిని నేను ఫ్రై చేస్తాను. దీంట్లోకి ఏమేమి మసాలా వేస్తానో ఒకసారి చూపించేస్తాను, చూసేద్దాం. పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర, పట్టా మగ్గ దోరగా వేయించి పొడిదించి దాంట్లో మళ్ళీ తెల్లగడ్డేసి పొడిదించి పెట్టాను. సాల్ట్, నూనె, వీటితో ఫ్రై చేస్తా.
పాండ్లు అయితే పెట్టేస్తున్నా.
బాండ్లైతే కాగింది, నూనె పోస్తున్నా. నూనె అయితే కాగింది, ముందుగా జీలకర్ర వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. వాసన పోయేంత వరకు ఇట్లా నూనెలో కాగబెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గుల్లల్ని వేస్తున్నా. కరివేపాకు కానీ కొంచెం వేస్తున్నా. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. ముక్కలైతే బాగా ఉడికాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నా. కారం రుచికి సరిపడా వేస్తున్నా. గరం మసాలా కొద్దిగా వేస్తున్నా.
ధనియాలు, జీలకర్ర, పట్టమగ్గ దోరగా వేయించి పొడి చేసి పెట్టుకుని దీంట్లో తెల్లగడ్డ వేసి దంచిపెట్టిన ఈ పొడిని కానీ చల్లుతున్నా లాస్ట్ ఫైనల్గా. ఉప్పు కారం మసాలాలు బాగా ముక్కలకు పట్టేట్టుగా కాసేపు ఉండిచ్చి తర్వాత దించేస్తాను. ఫ్రెండ్స్, ఉప్పు కారం మసాలాలు బాగా పట్టేసాయి, ఇంకా దించేసుకుంటున్నా. బాగుంది.
బాగుంది, సూపర్గా ఉంది.
సూపర్ బాగుంది.
ఫ్రెండ్స్, పుట్టిన కాడి నుంచి ఇదే ఫస్ట్ టైము తినటం, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుందనేది
నేను చేయటం కూడా ఫస్ట్ టైమే.
బాగుంది, బాగుందండి. కాకుంటే ఒకరు మిషన్లు గట్టి అయి ఉండాలి. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది.
గట్టిగా
మన కందనకాయలు ఉంటాయి కదా, కోడి కందనకాయలు, సేమ్ అలాగే ఉంది. దాని మీద కొంచెం బిరుసు అనిపిస్తుంది అనమాట. నవ్వులే కొద్దీ అంత గట్టిగా ఉంది. సూపర్, ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. మా మామ చెప్పాడు, పెద్ద జబ్బులు అంటారు కదా, ఇట్లా గుండె జబ్బు కానీ డయా డయాల్స్ ఇంకా చాలా అండి.
డయాబెటిక్స్.
మన శరీరంలో ఉన్న కొన్ని రోగాలు ఉంటాయి కదా, వాటిలన్నిటికీ విరుగుడు అనమాట. ఇది చాలా మంచిది. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా తినేదనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎవరు కూడా ఇట్లా పెద్దగా తినట్లేదు, పట్టించుకోవట్లేదు. ఇది ఫ్రెండ్స్, నేను కూడా చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం తింటాం. చాలా అంటే చాలా బాగా చేసింది కృప అయితే. ఫస్ట్ టైం కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
రేపు మాకు.
అంతవరకు bye bye.
Bye bye.